హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక గ్రేట్ అచీవ్మెంట్ నేను మీకు చూపెట్టబోతున్నా. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సాధించాలని చెప్పి ఒక బకెట్ లిస్ట్ అనేది ఉంటుంది. సో ఆ బకెట్ లిస్ట్లో ఉన్న అన్నీ కూడా సాధించేసిన నేను. అంటే మనిషి ఆశాజీవి అని అంటారు కదా, కానీ ప్రతి మెట్టుకి తృప్తి పడడం కూడా నేర్చుకోవాలి. సో అట్లాగా ఒక మైండ్ఫుల్ లైఫ్ని లీడ్ చేసే ఒక వ్యక్తిని నేను. సో నా జీవితంలో నాకు ఇవి ఉండాలని నేను కలగన్న అన్నీ కూడా నేను సాధించేసిన. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి ఉండిపోయింది, అది కూడా నేను సాధించేసిన. అదేంటిది అనేది మీకు చూపెట్టబోతున్నా ఈరోజు. సో అదేంటిది అనేది మీరు గెస్ చేస్తూ ఉండండి, ఈ లోపు అది నేను మీకు చూపించేస్తాను. ఓకేనా? రండి వెళ్దాం. సో నేను సాధించింది ఇదే. ఇది ల్యాండ్ తీసుకున్నాం మేము, జస్ట్ రిజిస్ట్రీ కంప్లీట్ అయిపోయింది. సో మీకు అర్థమైపోయి ఉంటుంది ల్యాండ్ తీసుకున్నామంటే ఎందుకు అయి ఉంటుంది అనేది. ఎస్, అబ్సల్యూట్లీ farm house కోసం అని చెప్పేసి. మనం డబ్బు సంపాదించడానికి ఎంత పరుగు తీసినా, ఎన్ని పరుగులు పెట్టినా కూడా ఫైనల్గా ప్రతి మనిషి కోరుకునేది ఏంటిది అంటే peaceful life. So mindfulness life. So మైండ్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలి అంటే మనం మనసులో అనుకునేది ఒకటి, బయట జరిగేది ఒకటి అయినప్పుడు కనుక అది క్లాష్ అయిపోతుంది. మనం మనసులో ఏమైతే అనుకుంటున్నామో అదే ఎప్పుడైతే మనం సాధించుతామో అప్పుడే మనం మైండ్ఫుల్నెస్ లైఫ్ని లీడ్ చేయగలుగుతాము. సో అట్లాగా ప్రతి మనిషి కోరుకునేది ఫైనల్గా ప్రశాంతత కావాలి అని. సో మన ప్యాషన్, మనం అనుకున్న దాంట్లో మనం ఎప్పుడైతే ఉంటామో, లైఫ్ లీడ్ చేస్తామో ఆ ప్రశాంతత అనేది దొరుకుతుంది. సో నా బకెట్ లిస్ట్లో ఫైనల్గా ఇది ఒకటి ఉండే, మన ఫుడ్ని మనం గ్రో చేసుకోవాలి, ఆర్గానిక్గా కాదు, ప్రకృతి సిద్ధంగా మనం గ్రో చేసుకోవాలి మన ఫుడ్ని మనం. అట్లాంటి కొన్ని థాట్స్ ఉండేటివి అన్నమాట నాకు. సో అది నాకు ఫుల్ఫిల్ అయిపోయింది. నాకు 35 సంవత్సరాలు ఇప్పుడు. నాకు 35 ఏళ్ళు వచ్చేసరికి నా లైఫ్లో నేను ఇన్ని స్ట్రగుల్స్ చేసినా కూడా ఒకసారి మనిషి పట్టుదలగా నాకు ఇది కావాలి అని సాధించాలని కనుక అనుకుంటే ఖచ్చితంగా సాధించుతాడు అన్నదానికి నేను ఒక లివింగ్ ఎగ్జాంపుల్ని. సో భూమి చూపిస్తాను కదా, దీంట్లో ఉన్న ప్రత్యేకతలు కూడా చూపిస్తారండి. సో మా భూమిలో ఉన్న ఒక అద్భుతం ఇది. ఏంటిది అంటే భూమి కొనుక్కుంటే దాంట్లో చెట్లు ఉండాలి అనే ఒక కోరిక ఉండేది నాకు. ప్రకృతిని ప్రేమించే వాళ్ళకు మాత్రమే ఇది ఒక అద్భుతం. ఏంటిదంటే ఈ చెట్టు ఒకసారి మీరు పై వరకు చూడండి, 200 సంవత్సరాల చెట్టు ఇది. ఒకవేళ భూమి కొనుక్కొని మనం ఈరోజు నాటినా కూడా మన జీవిత కాలంలో ఇంత పెద్ద చెట్టుని మన సొంతం, ఇది నా సొంతం అని సొంతం చేసుకోలేం మనము. అటువంటిది ఒక నలుగురు పట్టుకున్నా కూడా కంప్లీట్గా పట్టుకోలేని ఒక అంత పెద్ద చెట్టు ఇది. ఒక అద్భుతం ఇది. ఇట్లాంటివి కావాలి నాకు అనే మనసులో కోరుకున్నట్టుగా నాకు దొరికింది అది. దీన్ని కల్మిపేడ అని అంటారు. ఇంకా ఇట్లాంటి చెట్లు ఒక ఏంటి ఒక ప్రకృతిలో ఒక స్పెషాలిటీ ఉన్న కొన్ని చెట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తారండి. ఇది కల్మిపేడు, దీని ఏజ్ 200 ఇయర్స్. ఇది కుసుమ చెట్టు, కుసుమ చెట్టు అంటారు దీన్ని. ఇది వీడియో నికాల్. ఇది కుసుమ చెట్టు. ఇది ఈ కుసుమ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే గవర్నమెంట్ సీల్ వేస్తుంది చూసిర్రా, లక్క అండ్ గాజులకి కూడా పుస్తెలకు వెనకాల వైపు గట్టిగా ఉండడం కోసం అని చెప్పేసి వేస్తారు చూసిండ్రా. ఆ లక్క పంట అనేది ఛత్తీస్గఢ్లో చాలా ఫేమస్. ఇండియాలో ఇంకెక్కడ పండుతుందో నాకు తెలియదు కానీ Chhattisgarh most important famous place అనమాట లక్క పంటకి. సో ఆ లక్క అనేది ఈ చెట్టు మీద పడుతుంది. సో ఆల్రెడీ మా భూమిలో లక్క అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ని మేము కొంటున్నామని చెప్పేసి ఇంతకు ముందు వేసిన వాళ్ళు తీసేసిండ్రు. ఇగో ఇక్కడ ఈ అక్క తీస్తుంది చూడండి ఒకసారి, లక్క మొత్తం కలెక్ట్ చేస్తుంది. ఇగోరి ఇది లక్క. సో ఈ లక్క పడే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మా భూమిలో ఉన్నాయి. ఇంకొక అద్భుతాన్ని కూడా చూపిస్తారండి. సో ఇది దీన్ని మవ్వా పేడ అని అంటారు. మహువా అంటే మన తెలంగాణలో ఇప్ప పువ్వు అని అంటారు. ఇప్ప పువ్వు అనేటోళ్ళకు అందరికీ సారా కాస్తారనే ఒక విషయమే తెలుసు. కానీ ఈ మవ్వ పువ్వులతోటి బస్తర్ ఫుడ్స్ అని చెప్పి మీరు సెర్చ్ చేయండి ఒకసారి, బస్తర్ ఫుడ్స్. దాంట్లో ఫేమస్ లడ్డు ఇప్ప పువ్వు తోటి పుష్టిగా ఉండడానికి హెల్త్కి చాలా మంచిది. ఆ లడ్డు తయారు చేస్తున్నారు ఇప్పుడు. మీరు గూగుల్లో బస్తర్ ఫుడ్స్ మహువా లడ్డు అని చెప్పి టైప్ చేయండి, మీకు దొరుకుతుంది. అండ్ వీటి గింజలతోటి నూనెని తీస్తారు. ఆ నూనెని మన ప్రకృతి వ్యవసాయంలో సివిఆర్ టెక్నిక్లా సాయిల్ స్ప్రేయర్ ఉంటుంది చూసిండ్రా, దాంట్లో ఈ నూనెని వాడతారు. సో ఆ చెట్టు కూడా మా భూమిలో ఉన్నది. ఇది దాదాపుగా 100 ఇయర్స్ ఏజ్ ఉన్న చెట్టు ఇది. ఇంకొక అద్భుతం కూడా ఉంది, చూపిస్తారండి. సో మా భూమిలో ఉన్న ఇంకొక అద్భుతం ఏంటిది అంటే నది. అటువైపు మా భూమి, అటువైపు మా భూమి అండ్ ఇటువైపు నది ఉంది. సో నా బకెట్ లిస్ట్లో నేను బాగా ట్రావెల్ చేయాలని ఒక కోరిక ఉండేది నాకు. సో మోస్ట్లీ నేను ట్రావెల్ చేసిన. ట్రావెల్ నేను ఎందుకు చేసిన అంటే కొత్త కొత్త బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడాలని ఒక కోరిక ఉండేది నాకు. కానీ ఎన్ని చూసినా కూడా చిన్నప్పుడు ఉన్న కొన్ని మెమరీస్ ఉన్నాయి కదా, మీరు ఒక 5-6 సంవత్సరాల క్రితం నా వీడియో కనుక చూసుంటే దాంట్లో నేను చెప్పి ఉన్నా, నది, నీళ్ళు, అడవి, పిక్నిక్ ఇలాంటి వాటితో నాకు మంచి మెమొరీస్ ఉన్నాయని చెప్పి ఉన్నా నేను ఒకసారి. సో అన్నిటికంటే బ్యూటిఫుల్ ఇదే అని నా మనసుకు అనిపించింది. అంటే అడవి, నది ఇవన్నీ ఇట్లా ఉండాలి అని ఒకటి మనసులో ఉండే నాకు. సో యాజ్ it ఈస్గా అదే లాంటి ప్లేస్ ఈరోజు మొత్తానికి సాధించేసిన అనమాట. సో మైండ్ఫుల్నెస్ అనేది మాత్రం ఒక లెవెల్లో ఉన్నది నాకు. మొత్తానికి నేను ఇట్లా సాధించిన. సో నేను సాధించింది చూస్తే మీకేమొస్తుంది, మాకేమొస్తుంది, మాకెందుకు చెప్తాను అని అనుకుంటారు కావచ్చు. ఇవన్నీ విన్నప్పుడు మీకు ఆలోచన వస్తుంది. ఏదన్నా సాధించాలి అంటే ఫస్ట్ ఒక చెట్టు మనకు కావాలంటే ఫస్ట్ విత్తనం వేయాలి. సో ఈ హ్యాపీనెస్సే రేపటి రోజున మీరు సాధించబోయే వాటికి విత్తనము. సో వీటి గురించి తెలుసుకున్నప్పుడు మీకు కూడా ఒక హ్యాపీనెస్ వస్తుంది చూసినా, అరే నేను కూడా అట్లా కావాలని అనుకుంటున్నా అని మీరు అనుకుంటారు చూసినా మనసులో. సో ఆ కోరికనే సాధించేంత వరకు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఈ భూమిలో ఇంకా నేను ఏమేం చేయబోతున్నా అనేదంతా కూడా Fouzias happy home ఛానల్లో నేను అప్డేట్ చేస్తా. సో కీప్ వాచింగ్, చూస్తూ ఉండండి.